Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైన ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన ఒక అద్భుతమైన ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని మిమ్మల్ని చూస్తూ మీకు అందించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మాకు అనుగ్రహించిన ఈ మహాకృపను బట్టి ఎంతగానో సంతోషిస్తూ ప్రభువుని ఘనపరుస్తున్నాం. మీ కుటుంబంలో, మీ జీవితంలో ఒక సమస్యను బట్టి ఎంతగానో కలత చెందుతున్నారా? కన్నీరు విడుస్తున్నారా? మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ సమస్యను బట్టి మనశ్శాంతిని కోల్పోతున్నారు. ప్రశాంతత మీ జీవితంలో లేకోకుండా పోతుంది. ఆ సమస్య మిమ్మల్ని వెంటాడుతూ తరుముతూ మీ కుటుంబంలో నెమ్మది లేకోకుండా చేస్తుంది. అయితే ప్రభు చెప్తున్నాడు, ఆ సమస్య మీ జీవితంలోంచి తొలగిపోవాలి అంటే ఒకటే పరిష్కారం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడతాడు. హల్లెలూయా. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమును బట్టి ప్రార్థన చేస్తాడో ఆ వ్యక్తి రక్షింపబడతాడు. అతని సమస్యల్లోంచి రక్షింపబడతాడు, విడుదల పొందుతాడు. అతనికి ఉన్నటువంటి పోరాటంలోంచి, శోధనలోంచి, శ్రమల్లోంచి, కష్టములలో నుంచి, నష్టములలో నుంచి ఆ వ్యక్తి రక్షింపబడతాడు, విడిపింపబడతాడు. Praise the Lord. చాలామంది జీవితాల్లో చాలా సమస్యలు ఉంటాయి, చాలా పోరాటాలు ఉంటాయి. వారి జీవితంలో ఆ సమస్యలు బట్టి ఎంతగానో కృంగిపోతూ కలత చెందుతుంటారు. అయితే వారి సమస్యలకు వారే సొంతగా స్వతహాగా పరిష్కారాలు వెతుక్కోవాలి అనుకుంటారు, జవాబులు వెతుక్కోవాలి అనుకుంటారు. వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి పరిగెడుతుంటారు, వారికి ఉన్నటువంటి పలుకుబడిని బట్టి వారికి తెలిసినటువంటి వ్యక్తుల దగ్గరికి పరిగెత్తుకుంటూ, నాకు పలానా ఈ సమస్య ఉందండి, పలానా ఈ పోరాటం నా జీవితంలో నాకు నెమ్మది లేకోకుండా చేస్తుంది, దీనికి పరిష్కారం చెప్పండి అని చెప్పేసి వారికి తెలిసినటువంటి స్నేహితుల దగ్గరికి, బంధువుల దగ్గరికి, గొప్పవారి దగ్గరికి వెళ్ళి పరిష్కారాన్ని అడుగుతూ ఉంటారు. కానీ మోకరించి రెండు చేతులు కూడా ఆకాశం వైపున్న దేవుని తట్టునకి ఎత్తి, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది, నన్ను ఈ సమస్యలోంచి రక్షించండి అని ప్రభువు నామమును బట్టి ప్రభువుకి మాత్రం ప్రార్థన చేయరు. అవునా? ఇలాంటి విధముగానే నువ్వు ఉన్నావా? నీ జీవితంలో అనేక సమస్యలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి, నిన్ను నలగగొడుతూ ఉన్నాయి, నలిపివేస్తూ ఉన్నాయి. కానీ మోకరించి ప్రార్థించడానికి కానీ మనసు రావట్లేదు. మోకరించి ప్రార్థనలో గడపడానికి, హృదయాన్ని కుమ్మరించి ప్రభుకి నీ సమస్యను చెప్పడానికి నీకు ఏకాగ్రత కలగటం లేదు. నీ సమస్య నిన్ను మానసికంగా ఎంతగానో కృంగదీస్తూ వేధిస్తూ ఉంది. అయితే ప్రభువు నామమును బట్టి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడే నీ సమస్య పటాపంచలైపోబోతుంది. అప్పుడే నీ సమస్య నుంచి నీకు విడుదల కలగబోతున్నది. నువ్వు రక్షింపబడతావు, దానిలోంచి నువ్వు బయటకు వస్తావు, నీకు విడుదల కలుగుతుంది. ఎవరైతే ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేస్తాడో వాడికే రక్షణ.
ప్రార్థన చేయని వానికి రక్షణ లేదు, ప్రార్థన చేయని వానికి విడుదల లేదు, ప్రార్థన చేయని వానికి విమోచన లేదు, దాని నుంచి విడుదల లేదు, విముక్తి లేదు. ఎవరు ప్రార్థిస్తారో వారికే విడుదల. నువ్వు ఈ రోజైనా మోకరించి ప్రార్థన చేసి, ప్రభా నాకు ఈ సమస్య ఉంది అని యేసయ్య వైపు చూస్తూ యేసునామమును బట్టి ప్రార్థించు. పరలోకం తటు చూస్తూ పరలోకంలో ఉన్న ప్రభువుకి యేసునామమును బట్టి ప్రార్థన చేసి చెప్పు, నువ్వు రక్షింపబడతావు. నీ సమస్యను నీ సొంత జ్ఞానంతో, నీ శక్తి సామర్థ్యాలతో ఆ సమస్యను పడగొట్టి జయించాలి అని అనుకోవడం గుడ్డితనం ప్రియ దైవజనమా. యేసయ్యకి ప్రార్థన చేయకపోతే, యేసయ్య నమ్ముకోకపోతే, యేసయ్య దగ్గరకు వచ్చి సహాయం చేయ ప్రభుని వేడుకోకపోతే ఎక్కడి నుండి వస్తుంది సహాయం? ఎలా జయిస్తావు? అది ఎంత భారభరితమైన అప్పుల సమస్య అయినా, రోగమైన, కష్టమైన, మనుషుల నుంచి వస్తున్నటువంటి ఒక పోరాటమైన, అది ఏదైనా సరే ప్రార్థన చేయి, విడుదల పొందుతాం. ఎప్పటి వరకు అంటే నీకు జయం వచ్చేంత వరకు మోకాళ్ళ మీద నుంచి లాగొద్దాం. నీకు పరిష్కారానికి, నీ సమస్యకు ఒక పరిష్కారం వచ్చేంత వరకు, నీకు ఒక పరిష్కారం కనబడేంత వరకు నీ ప్రార్థన ఆగొద్దు. ప్రార్థన, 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 ప్రార్థనే నీ సమస్యకు ఒక పరిష్కారాన్ని తీసుకొస్తుంది. ప్రార్థన ద్వారానే నీవు ఉన్నటువంటి చిక్కు సమస్యల నుంచి బయటపడి రక్షింపబడతావు. నువ్వు తెలుసో తెలియక ఆ సమస్యలో చిక్కబడ్డావు, నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, ఎట్లా బయటికి రావాలో అర్థం కావట్లేదు. నువ్వు ప్రార్థన చేస్తే దాంట్లోంచి రక్షింపబడతావు, బయటకు వస్తావు. అంత మాత్రమే కాదు, పాపము ద్వారా పీడింపబడుతున్నావా, పాపమును గట్టిగా పట్టుకుందా, మోకరించి ప్రార్థన చేయి. దాన్ని జయించేంత వరకు, దానిపై నీకు అధికారం, జయము కలిగేంత వరకు నువ్వు ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే దాని నుంచి రక్షింపబడి విడుదల పొందుతాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసుక్రీస్తు ప్రభా, ఇప్పుడే నీ బిడ్డలు ప్రభా విడుదల పొందాలని, రక్షింపబడాలి అని మోకరించి ప్రార్థిస్తున్నారు. ఏ పాపమైతే నీ బిడ్డలను గట్టిగా పట్టుకొని శోధిస్తున్నాడు, ఆ పాపమునకు ప్రేరేపించే దుష్ట సాతాను ఆత్మ యేసు నామములో నీ బిడ్డను వదిలిపెట్టి వెళ్ళిపోవును గాక. రక్షణ దయచే ప్రభా, సమస్యల్లోంచి విడుదల దయచే ప్రభా, పోరాటంలోంచి విడుదల దయచే ప్రభా, కన్నీటిలోంచి విడుదల దయచే ప్రభా, నెమ్మదిని ఆశీర్వాదమును మీరు దయచేయమని ఎవరు ప్రార్థిస్తారో ప్రభు నామమున వారికి రక్షణ అన్నాం. ఇదిగో నీ బిడ్డలు ప్రభా యేసు అను మా మహాప్రభువు గొప్ప దేవుని నామం పేట ప్రార్థన చేస్తున్నాం. సమస్యలోంచి రక్షణ దయచేయి, విడుదల దయచేయి, నిత్య నరకాగ్నిలోంచి రక్షణ దయచేయి, విడుదల దయచేయి. పరలోకం మించి చేర్చబడాలి. నిజమైన రక్షణానందాన్ని, ఆత్మీయ రక్షణానందాన్ని మీరు మాకు దయచేసి, బిడ్డలకు దయచేసి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord. ముఖ్యమైనటువంటి ప్రకటన, September 24వ తారీఖు నుంచి సెప్టెంబర్ నెల 28వ తారీఖు వరకు 5 రోజులు కూడా పరిశుద్ధాత్మ శక్తి సదస్సులను ఏర్పాటు చేస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 5 రోజులు కూడా పరిశుద్ధాత్మని మీదనే బోధనలు జరుగుతాయి. అన్య భాషల వరము గురించే బోధనలు జరుగుతాయి. తప్పకుండా పాల్గొనండి. ఆత్మతో నింపబడతారు, వరములతో నింపబడతారు, భాషలతో మాట్లాడతారు. దేవుని ఆత్మ 5 రోజులు కుమ్మరింపుగా మన పైకి దిగి రాబోతున్నది. తప్పక పాల్గొనండి. అనేక మందికి ఈ విషయాన్ని తెలియచేయండి. God bless you. Praise the Lord.